హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రైడే రోజు అయితే తీశాను ఈ వ్లాగ్ అనేది. అంటే నేను ఫ్రైడే రోజు పూజ చేసుకుని ఇంట్లో అంటే దేవుడికి దండం పెట్టుకుని అలానే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాను. అంటే ఇంట్లో నేను ఫ్రైడే రోజు పొంగలైతే చేసుకున్నాను.
నేనైతే
అయితే ఉదయం ఐదు గంటలకే లేచాను ఈరోజు. అంటే ఫ్రైడే కదా, ఇంకా పని కూడా అవుతుందో అవ్వదో అన్నట్టుగా అనుకున్నాను. అంటే నేను ఏదైనా పని చేసుకోవాలి అనుకుంటే లేదా పూజ చేసుకోవాలి అనుకున్నా కూడా నేనైతే ఒక ముందు అడుగులు వేద్దామని అయితే అనుకుంటాను. అంటే ఒక ఒక గంట ముందైనా లేస్తే మన పని అన్నది మనం అనుకున్న టైంకి అయిద్ది అని అయితే నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మనకి చిన్నపిల్లలు కదా, అంటే నేను చిన్నపిల్లలతో మళ్ళీ వాళ్ళని చూసుకుంటూ పని చేసుకోవాలి కదా, ఇంకా కొంచెం లేట్ అయిద్దేమో అన్నట్టుగా అయితే ఇంకా నేను ఐదు గంటలకే లేచాను. అంటే రోజు లెగవ్వా అని అయితే అనుకోకండి, నేను సిక్స్కి అలా అయితే లేస్తాను. ఎందుకంటే నాకు ఎక్కువగా పని అంటూ ఏమీ ఉండదు. ఇంకా మామూలుగా వంట చేయడం, బట్టలు ఉతకడం, ఇంటి మామూలు పనులే కదా, ఇంటి పనులు. ఇంకా ఆడవాళ్ళు అన్న తర్వాత ఇంటి పనులు ఉంటూనే ఉంటాయి కదా అన్నట్టుగా నేను ఇంకా అది కాకుండా చిన్నపిల్లలతో నైట్ టైం నిద్ర ఉండదు అన్నట్టుగా అయితే నేను సిక్స్కి అలా అయితే లేస్తాను. ఇప్పుడైతే నేను డైలీ ఫైవ్కి లేదా ఫైవ్ థర్టీకి నిద్ర లేవడం అయితే అలవాటు చేసుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. అయితే లేచిన వెంటనే ఇంకా బ్రష్ అయితే చేసేసి తర్వాత ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను. నేను ముందు రోజే అనుకున్నాను ఇంకా వంటగది అంతా కూడా అంటే క్లీన్ చేద్దాము, వంటగదిలో గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను. కానీ అస్సలు ఓపిక లేదు. ఇంకా అందుకే నేను ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే అయితే క్లీన్ చేస్తున్నాను. నాకు కూడా తెలీదు, ఎందుకంటే ఫ్రైడే అంటే క్లీన్ చేసుకోవచ్చా చేసుకోకూడదు ఇలాంటివి కూడా నాకు తెలీదు. మీకు తెలిస్తే కొంచెం చెప్పండి, ఎందుకంటే నాకు తెలియదు కదా. నాకు తెలియని విషయాన్ని మీ నుండి తెలుసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. మనకి ఏదైనా తెలియకపోతే ఆ విషయాన్ని తెలుసుకోవడంలో తప్పులేదు కదా. ఇంకా నేనైతే ఇక్కడ ఫ్రైడే కదా, ఇంకా అది కాకుండా ఇంకా మార్నింగే లేచేసానని అయితే గ్యాస్ స్టవ్ చూస్తే కొంచెం జిడ్డు జిడ్డుగా అలా అయితే ఉంది. ఇంకా అందుకే ముందైతే గ్యాస్ స్టవ్ తుడిచేద్దామని అయితే ఇంకా బ్రష్ చేసి వచ్చిన వెంటనే కూడా స్టవ్ అయితే తుడిచేసాను. ప్లేట్లు మొత్తము కూడా తీసేసి ముందు వాటర్ అయితే చల్లితే మనకి గ్యాస్ స్టవ్ అనేది నీట్గా అయితే అంటే నానుతుంది కదా. ఫస్ట్ నానితే కనుక మనకి జిడ్డు అనేది త్వరగా వచ్చేస్తుందని అయితే నేను అలా చేస్తాను. ఇంకా స్టవ్ స్టవ్ మీద మొత్తము కూడా స్టీల్ పీస్ వేసేసి మనం గిన్నెలు తోముతాం కదా, అదే సోప్తో అయితే మొత్తము కూడా రుద్దేసి ఇంకా మొత్తం ఒకసారి రుద్దేస్తాను మొత్తము కూడా. తర్వాత అయితే ఒక పొడి క్లాత్ తీసుకుని దాంతో మొత్తము ఒకసారి తుడిచేసి తర్వాత కొన్ని నీళ్ళల్లో పెట్టేసి మళ్ళీ ఆ క్లాత్తో తుడిచేస్తాను. అప్పుడైతే నాకు స్టవ్ నీట్గా అనిపిస్తుంది, జిడ్డు ఎంత ఉన్నా కూడా ఈజీగా పోయినట్టుగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే పసుపు నీళ్ళు వేసేసి తుడిచేస్తాను మామూలుగా ఉన్నప్పుడైతే, లేదంటే ఇలా జిడ్డు బాగా పట్టినప్పుడు ఇలా చేస్తాను. ఇంకా ఇల్లు మొత్తము ఊడ్చుకొచ్చేసాను. అలాగే వంటగది బయట వరండా అంతా ఊడ్చేసాను. ఇంకా బయట కూడా ఊడ్చేద్దాము అని అనుకుంటున్నాను. ఇంకా తెల్లారిపోతుంది తెల్లగా. నాకు గ్యాస్ స్టవ్ కడగడమే దాదాపు ఒక అరగంట పట్టినట్టుంది. ఈసారి బాగా జిడ్డు పట్టేసింది. నేను గ్యాస్ స్టవ్ తుడిచినప్పుడల్లా కూడా వీడియో పెడుతూ ఉంటాను కదా, చాలా రోజులు అయిపోయింది మీరు చూసినట్టయితే. ఇంకా ఇక్కడైతే బయట మొత్తము కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను.
మన జీవితంలో అంతా బాగున్నా కూడా లేదా అంతా బాగోకపోయినా కూడా జీవితంలో ముందుకెళ్ళాలి కానీ వెనక్కి రాలేం కదా. జీవితం అన్న తర్వాత ఇంకా ముందుకే వెళ్ళాలి కానీ వెనక్కి అయితే అస్సలు రాలేము.
నాకైతే.
అయితే ఈరోజు చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను ఇంటి పనులన్నీ కూడా ఇలా ఒక పద్ధతిగా చేసుకున్నాను. అలానే నేను ఇంట్లో పొంగలైతే పొంగించుకున్నాను. అంటే పాలు పొంగించుకుని పొంగల్ చేసుకున్నాను. ఇంట్లో దేవుడికి పెట్టుకున్నాను. అలాగే అమ్మవారి దగ్గరికి అంటే మా గ్రామ దేవత దగ్గరికి కూడా తీసుకెళ్ళి అమ్మవారికి అయితే చక్కగా నేను నైవేద్యం వడ్డించి నేనైతే ఒక మొక్కు మొక్కుకున్నాను. ఇంకా ఆ మొక్కును కూడా ఈరోజైతే నేను తీర్చుకుందాము అని అయితే ఇలా నేను పొద్దున్నే లేచి నా పనులన్నీ కూడా టైంకి అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను ఏదైనా అనుకుంటే అది టైంకి అయిపోయేలాగా చూస్తాను. అంటే నేను ఎప్పుడో అనుకున్నాను, ఎప్పుడో అంటే ఒక టెన్ డేస్ వన్ వీక్ అలా అవుతుంది. ఇంకా అప్పటి నుండి కుదరలేదు అమ్మవారి దగ్గరికి వెళ్దామని అయితే. ఇంకా ఈరోజైతే సడన్గా ఫిక్స్ అయ్యాను. అంటే ఈరోజు కాదు, నేను నైట్ టైం అనుకున్నాను ఇంకా అమ్మవారి గుడికి వెళ్దాము అనుకున్నాను కదా అని అయితే. ఇంకా ఎలాగో రేపు ఫ్రైడే కదా, ఇంకా కలిసి వచ్చినట్టు ఉంటుంది, ఇంకా ఇంట్లో కూడా దండం పెట్టుకోవచ్చు అన్నట్టుగా అయితే ఇలా ఇంకా నేను పనులన్నీ కూడా స్టార్ట్ చేసేసాను. ఫైవ్కి అలారం పెట్టుకున్నాను. ఈ మధ్య నాకేంటో కానీ అలారం పెట్టుకోకపోయినా కూడా ఫైవ్కి మెలకువ వచ్చేస్తుంది. అంటే చెప్పాను కదా ఒక డైలీ రొటీన్ లాగా ఫాలో అవుతున్నాను అని అయితే. ఇంకా ఇంటి ముందు అయితే మొత్తము ఊడ్చేసాను. ఇంకా ఊడ్చిన తర్వాత వాటర్ కూడా చల్లేసాను. తర్వాత ముగ్గు పెట్టుకుందాం అని అయితే ఈలోగా వాటర్ ఆరిపోతాయి కదా, ఎక్కువ వాటర్ చల్లేసాను. ఇంకా తర్వాత ఇంకా బట్టలు అయితే ఉన్నాయి కదా, ఫస్ట్ బట్టలు నానబెడదాము, మురికి ఏమైనా ఉన్నా కూడా బట్టల్లో ఉన్న మురికంతా దిగిపోతుంది కదా అన్నట్టుగా ముందు సర్ఫ్ అయితే వేసేసి బకెట్లో ఇంకా నీళ్లు పోసేసి బట్టలు అయితే తడిపి పెట్టేసుకుంటున్నాను. ఒక పక్కేమో గిన్నెలన్నీ కూడా బయట వేసేసాను ముందే. లేచిన వెంటనే పనులన్నీ కూడా ఇక ఇలా టకా టకా చేసేసుకుంటూ ఉన్నాను. అది కాకుండా ఎండలు అయితే మామూలుగా వేయడం లేదు కదా, ఇంకా పొద్దున్నే లేచి పని చేసుకోవడం వల్ల ఇంకా మధ్యాహ్నం టైంలో చాలా ఖాళీగా ఉన్నట్టుగా రిలాక్స్గా అనిపిస్తుంది నాకైతే. ఇంకా కొంచెం రెస్ట్ తీసుకున్నట్టుగా కూడా అనిపిస్తుంది. ఇంకా అందుకే నేనైతే ఉదయాన్నే పని చేసుకోవడానికే ట్రై చేస్తున్నాను ఈ మధ్య. ఇంకా ఇప్పుడు అనుకో మనం సిక్స్కి అంటే సిక్స్కి పనులు స్టార్ట్ చేసినా లేదా ఫైవ్కి పనులు స్టార్ట్ చేసినా కూడా మనకి ఒక టెన్ ఆ టైం కల్లా మనకి పని అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. ఇంకా తర్వాత నుండి నేను చాలా వరకు ఖాళీగానే ఉంటాను. ఇంకా అందుకే నా పనులన్నీ కూడా ఇలా మార్నింగ్ టైంలోనే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత గిన్నెలు అయితే బయట వేసేసానని చెప్పాను కదా, ఇంకా బట్టలన్నీ కూడా నానబెట్టేసుకుని ఇంకా గిన్నెలు మొత్తము కూడా కడిగేసుకుంటున్నాను. మనం కొన్ని కొన్ని సార్లు కొంచెం అంటే ఒక లోతులో పడిపోవడం లేదా ఒక్కసారిగా లెగవడం అంటారు కదా, అలా కూడా కొన్ని విషయాల్లో అవ్వచ్చు. కానీ దేనికి కూడా మనం భయపడకూడదు. ఈ విషయం నాకు నా నా అంటే రీసెంట్గా జరిగింది నాకు. ఎందుకంటే నాకు సడన్గా వ్యూస్ అన్నది బాగా తగ్గిపోయాయి. అంతకుముందు అయితే నా వ్యూస్ చాలా బాగా వచ్చాయి. అలాంటిది ఇప్పుడైతే వ్యూస్ శాంతం తగ్గిపోయాయి కదా.
కానీ నేనైతే ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే వచ్చిన వ్యూసే మనకి ప్రాప్తత అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు మనకిచ్చినన్నే తీసుకోవాలి కానీ ఇంకా దేవుడిని అడుగుతూ ఉంటే ఇవ్వలేరు కదా. ఇది నీకు వట్టికే రాశాను ఇంతవరకే అన్నట్టుగా అనుకుంటే దేవుడు ఇంకా అది మాత్రమే ఇస్తారు. ముందే అనుకుంటారంట దేవుడు మన తలరాతలో రాసేస్తారంట కదా. అలానే నా తలరాతలో కూడా ఇప్పుడు రాసేసారేమో, ఇంకా మంచి ఫ్యూచర్లో అంటే ఇంకా ఉన్న కొందికి ఒకవేళ వ్యూస్ వస్తాయేమో అన్నట్టుగా నేను భావించి నేను ఎప్పుడూ కూడా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఇప్పుడు నాకు ప్రజెంట్ వచ్చే వ్యూస్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్, ఒక వన్ కే లోపు వస్తున్నాయి అంతే. అంతకు ముందు అయితే నాకు ఒక five K, six K, ten K దాకా కూడా దాదాపుగా మంచిగా వ్యూస్ అయితే వచ్చేవి. అలాంటిది నాకు ఇలా సడన్గా వ్యూస్ తగ్గిపోయేసరికి కొంచెం డల్ లాగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం ఇప్పుడే ఏముంది ఇంత డల్ అయిపోతే అని అనిపించింది మళ్ళీ. అంటే మనం ముందుకు వెళ్ళాలంటే కొన్నిసార్లు స్ట్రగుల్స్ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు హ్యాపీనెసెస్, అలానే బాధ అంటే సాడ్ కూడా ఉంటుంది కదా. అలాంటి వాటినే మనం దాటుకుంటూ వెళ్తేనే కదా మన లైఫ్, మన లైఫ్లో ఎలా ఉంటున్నామో సేమ్ అన్ని ఫీల్డ్స్ కూడా అలానే ఉంటాయేమో అనిపించింది. కానీ నేనైతే ఎప్పుడు ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే మనం మనకి రాసి పెట్టి ఉన్నది ఇంతే కదా, ఇంతే వస్తాయని అయితే అనుకుంటున్నాను. మేబీ మంచిగా వస్తే బాధ లేదు. మరీ నేను పెట్టే కంటెంట్కి కూడా కొంచెం మరీ తక్కువగా డౌన్ అనిపిస్తున్నాయి, కొంచెం బాధేస్తుంది. చూద్దాం ఎప్పుడు మంచిగా వస్తాయో. ఇంకా పనులన్నీ కూడా బయట పనులన్నీ అయిపోయాయి కదా. ఇంకా స్నానం చేయకముందే ఇల్లు మొత్తము కూడా తడిబట్ట అయితే పెట్టేశాను. మా ఇల్లు మొత్తము కూడా తుడిచేస్తే నాకు ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. నేను ఇంకా వారానికి ఒకసారైనా సరే ఇల్లు తుడిచేస్తూ ఉంటున్నాను. ఈ మధ్య నేను ఎక్కువ గ్యాప్ అయితే ఏమీ ఇవ్వడం లేదు. ఇంకా ఇల్లు మొత్తము కూడా తడిగుడ్డ పెట్టేసేసి తుడిచేసి ఇంకా బయట అయితే చిన్న ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా ఈ బయట అయితే ఇల్లు తుడవడానికి అంటే తుడద్దామంటే ఏమీ అవ్వదు, అంటే త్వరగా అయితే క్లీన్ అవ్వదు తుడవాలంటే. ఇంకా అందుకే నేనైతే నీళ్లు పోసేసి కడుగుదామని అయితే కడిగేస్తూ ఉన్నాను. ఇంకా మళ్ళీ నీళ్లు పోయకోకుండా తుడిచామనుకోండి అక్కడ ఇసుక అదంతా కూడా అలానే ఉన్నట్టుంటుంది. ఇంకా అందుకే నేనైతే ఇలా నీళ్ళు వేసేసి మొత్తము కూడా కడుగుతున్నాను. ఇలా కడిగామనుకోండి ఒక బకెట్ రెండు బకెట్ల నీళ్ళతో అయితే మొత్తము కూడా ఈజీగా పోతుంది. ఇంకా ఎక్కువసేపు అయితే ఏమీ పట్టదు. ఒక రెండు మూడు బకెట్లతో చక్కగా కడిగేసుకోవచ్చు. లేదంటే మామూలుగా ఇలా గుడ్డతో తుడవడం అయితే ఆ నీళ్ళు మొత్తము కూడా మురికైపోతాయి, అలానే అంతగా క్లీన్గా కూడా అనిపించదు. ఇంకా అందుకే మొత్తము కూడా ఇలా బకెట్లో నీళ్ళు పోసేసుకుని చీపురుతో అయితే కడిగేశాను ఇలా బయట మొత్తము కూడా. లోపలైతేనేమో నేను తడిగుడ్డ పెట్టేసేసాను. ఇంకా అది లోపల అయితే తడిగుడ్డ పెట్టేదైతే ఏమీ వీడియో తీయలేదు. ఇంకా నేనైతే ఈ పనులన్నీ అయిన తర్వాత ఇంకా తల స్నానం చేయడానికైతే వెళ్ళిపోయాను. ఇంకా స్నానం చేసి అయితే రెడీ అయ్యి వచ్చాను. ఇంకా అత్తయ్య అయితే ముగ్గు అయితే పెట్టేసి పసుపు కుంకుమ అయితే వేసేసింది. ఇంకా నేనైతే వేయలేదు. ఇంకా తర్వాత గ్యాస్ స్టవ్ ఉంది కదా, ఇంకా తుడిచి పెట్టుకున్నాను కదా అని అయితే ఇంకా బొట్లు అయితే పెట్టుకున్నాను. బొట్టు పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. చక్కగా నేను స్టవ్కి చక్కగా వీలైనంత వరకు, అంటే నాకు టైం కుదరకపోతే తప్ప మిగతా టైంలో అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే మీరు చూసినట్లయితే నేను గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. కొంచెం పిల్లలతో అడ్జస్ట్ అవ్వకుండా మిగతా టైంలో అంటే తుడిచేసుకుని వెంటనే అయిపోతుంది కదా, అలా కొంచెం టైం కుదరినప్పుడు తప్ప మిగతా టైంలో అయితే నేను కూడా నీట్గానే పెట్టుకుంటాను ఇల్లుని. మన ఇల్లే మనకి కదా ప్రపంచం, అంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉంటుంది కదా మన ఇల్లే మనకి ప్రపంచంలాగా. నాకు కూడా నా ఇల్లే నా ప్రపంచంలాగా అనుకుంటాను. అంటే మనం ఇంకా బయటకైతే ఎక్కడికి వెళ్ళం కదా, మన ఇంట్లోనే ఉంటున్నాం కదా. అలాంటిది మన ఇంటినే ఒక మంచి అందమైన ఒక ఒక వైబ్ తీసుకొచ్చుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా నేనైతే అలానే అనుకుంటాను. మన ఇంటినే మనం ఒక దేవాలయం లాగా భావిస్తే ఎంత బాగుంటుందో కదా, ఎప్పుడూ నీట్గా ఉంటుంది కదా అనుకుంటూ ఉంటాను. ఇంకా నేనైతే ఒక పక్క ఇడ్లీ వేసేద్దాము మా పిల్లలకి అని అయితే ఇంకా పిల్లల కోసం అయితే టిఫిన్ రెడీ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం ఎంత టైం పట్టినా కూడా ఇంకా పిల్లలు అంత ఇసిగించరు కదా. ఇంకా లేదంటే మళ్ళీ నైవేద్యం చేసుకుంటూ ఇంకా లేట్ అయిపోయిందంటే మళ్ళీ పిల్లలు ఆకలితో వెయిట్ చేస్తూ ఉంటారని అయితే నేను ముందైతే ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను.
ఒక పక్కన.
పొంగలి పెట్టుకుందాము అనిపించినా కూడా ఇంకా తర్వాత పెట్టుకుందాంలే అని అయితే అనుకున్నాను. ఎందుకంటే మళ్ళీ పొంగలి పెట్టుకున్నా కూడా మళ్ళీ కంగారు కంగారుగా మళ్ళీ అవంతా చూసుకోవడం, ఆ పొంగలి పని అంతా అయిన తర్వాత మళ్ళీ టిఫిన్ వేద్దా వెయ్యాలి వేయాలి అని అలా అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా నిదానంగా చక్కగా ముందైతే ఇడ్లీ వేసేసి పిల్లలకి చట్నీ చేసేసి పిల్లలకి పెట్టిన తర్వాత మనం నా పనులు అనేవి స్టార్ట్ చేద్దాము అని అయితే నేను అనుకున్నాను. ఇంకా అది మంచి పద్ధతే కదా. అంటే ముందే దేవుడికి కంగారు కంగారుగా అన్నీ చేసేసి అక్కడ పెట్టేసేసి మళ్ళీ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అన్నట్టుగా మళ్ళీ మనం పొంగల్ చేసేసి అక్కడ పెట్టినా కూడా పూజ చేయడానికి కుదరదు కదా. మళ్ళీ పిల్లలకి మళ్ళీ అంటే టిఫిన్ వేసి పెట్టాలి కదా అని అయితే నేను ఇలా టిఫిన్ అయితే ముందు వేసేసాను. ఇంకా వాళ్ళ పని వాళ్ళకి, ఇంకా వాళ్ళ పని ముందు చూస్తే మనకి విసిగించకుండా ఉంటారు ఏ పని చేసుకోవాలన్నా కూడా. ఇంకా నేనైతే ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ వీడియో నాకు లెంత్ ఎక్కువగానే అనిపించింది. టూ పార్ట్స్గా అయితే పెడదాం అనుకున్నాను. మళ్ళీ ఎందుకులే ఒక పార్ట్ లాగానే పెడితే బాగుంటుంది మీకు కూడా చూడడానికి, అంటే ఫస్ట్ నుండి చివరి వరకు కూడా చూడడానికి అయితే చాలా బాగుంటుంది అని అయితే ఇంకా ఫస్ట్ నుండి అయితే నేను కంటిన్యూ చేసేసాను. లేదంటే టూ పార్ట్స్గా పెడదాము అనుకున్నాను, చాలా లెంత్ అయ్యింది కదా అని అయితే. కానీ నాకు ఎందుకో అలా పెట్టాలనిపించలేదు. అంటే మొత్తము కూడా ఒకే రోజు చేసుకున్న పనులు కదా, నాకు ఇలా పెట్టడం అంటేనే ఇష్టం ఎక్కువగా. ఇంకా అందుకే ఇలాగే అప్లోడ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీరందరూ కూడా నన్ను అడుగుతున్నారు కదా నన్ను కామెంట్స్లో, అంటే మీరు శారీస్ కట్టుకుని వ్లాగ్స్ చేయండి అలా అడుగుతూ ఉన్నారు కదా. మీరు అడిగిన తర్వాత నేను చేయకుండా ఉంటానా? కానీ నాకు ఒక చిన్న ప్రాబ్లం అయితే ఉంది, చెప్పాను కదా. నాకు ఏదైనా పని చేసుకునేటప్పుడు కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపిస్తూ ఉంటుంది శారీస్ కట్టుకున్నప్పుడు. ఇంకా ఆ ఫీలింగ్ వల్ల నేను శారీస్ కట్టుకోలేకపోతున్నాను.
ఇంకా చూసారు కదా, నాకు ఇక్కడ ఇప్పుడు వీడియో చూస్తుంటే అనిపిస్తుంది కొంచెం కవర్ చేయలేకపోతున్నాను. ఇంకా దానివల్ల నేను అది కాకుండా మనకి వీడియో తీసేది ఇటువైపు నుండే, ఇంకా మా వంటగది చేయి వాటం కూడా ఇటువైపే కదా, ఇంకా దానివల్ల నాకు కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది, దానివల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే డ్రెస్ అనుకోండి ఏది ఉండదు, ప్రశాంతంగా తీసుకోవచ్చు. అదే ఇక్కడ అనుకోండి అవి ఇవి అంతా మనకి గందరగోళంగా ఉంటుంది, ఎక్కడ ఎలా ఉంటుందో శారీ కదా అనిపిస్తుంది. కానీ ఈ వీడియో కూడా నాకు కొంచెం ఏదోలాగా అనిపించింది అప్లోడ్ చేస్తున్న టైంకి. ఇక్కడైతే నేను చట్నీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే ఒక పక్క ఇడ్లీ పెట్టేసేసాను. టిఫిన్కి అంటే అన్నీ కూడా ముందు ఫ్రై చేసేసుకుని పెట్టుకుంటే చల్లారిన తర్వాత మనం మిక్సీ అయితే వేద్దామని అయితే ఇలా పెట్టుకుంటూ ఉన్నాను. ఒక పని వెంబట ఒకటి ఒకటి అలా చేసుకుంటూ వెళ్ళిపోతుంటే పనులన్నీ కూడా ఇట్టే అయిపోతున్నాయి నాయి. అంటే ముందు ఉదయం లేచాను కదా, ఫైవ్కి లేచి ఇంకా స్టవ్ అదంతా క్లీన్ చేసి బయట పనులన్నీ చేసేసేసరికి నాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. ఇంకా త్వరగానే అయిపోయింది. ఇంటి పని మొత్తాన్ని కూడా అంటే మనం ఒక ఐడియాతో కనుక పని చేసుకుంటే మనకి పని అన్నది అంత కష్టంగా అయితే అసలు అంత కష్టంగా అయితే అసలు అనిపించదు. ఎందుకంటే ఒక ప్లాన్గా ఒక పద్ధతిగా చేసుకున్నామంటే, అంటే నేను చెప్పేది ఏంటంటే మనం ఒక నైట్ టైమే ఒక ప్లాన్ అన్నది గీసుకున్నాం అనుకోండి, ఒక మైండ్లో మనం ప్లాన్గా అనుకుంటే ఇంకా ప్లాన్ లాగానే మనకు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ పని చేసుకోవాలి, నెక్స్ట్ ఈ పని చేద్దాం, నెక్స్ట్ ఈ పని చేద్దాం, ఇలా అయితే మనకు ఆలోచన వెంట వెంటనే వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే అలానే అనుకుంటూ ఉంటాను. ఇంకా నైట్ టైం నుంచి నేను అనుకున్నాను ఇలా ఇలా పని చేసుకుందాము అని అయితే. ఇంకా ఈ మార్నింగ్ టైం లేచిన తర్వాత ఎక్కువగా హడావిడి పడకుండా ఏం చేయాలి అన్న ఆ ఆలోచన మనకి రాదు. నైట్ టైమే ఇలా ఆలోచించి పెట్టుకున్నాము అంటే. ఇంకా నేనైతే ఇత్తడి తెపాలైతే తీసాను, అంటే దేవుడికి పొంగల్ చేద్దాం అనుకున్నాను అని అయితే చెప్పాను కదా. ఇక్కడ చట్నీకి అయితే నేను రెడీ చేసేసి పక్కకు పెట్టాను, అంటే చల్లారిన తర్వాత మిక్సీ వేద్దామని.
ఈలో
ఈలోగా ఇత్తడి తెపాలకైతే పసుపు రాసేసి కుంకుమతో అయితే బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా మనమైతే ఇలా పొంగల్ చేద్దాము అనుకున్నప్పుడు ఇలా ఇత్తడి తెపాలకి మనం దేవుణ్ణి తలుచుకుని చక్కగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది కదా. ఇంకా మామూలు పాలు కూడా ఉన్నాయి, అలానే ఆవు పాలు కూడా ఉన్నాయి. ఆవు పాలతో చేస్తే మంచిది కదా అని అయితే ఆవు పాలతో అయితే చేశాను. మనకి అంటే అంగన్వాడీలో ఇచ్చారు నాకైతే, అంటే మనకి అంగన్వాడీలో వస్తున్నాయి కదా అని అయితే మనకి చీప్గా అనిపిస్తుంది. నాకు మొన్నే తెలిసింది ఆవు పాలు విలువ, ఎందుకంటే వెళ్ళినప్పుడు ఇంకా ఆవు పాలు పోద్దామంటే అక్కడ కొంటుంటే మాకు అప్పుడు అనిపించింది ఇంత రేటా అని.
మోపిదేవి.
ఇంకా అప్పటి నుండి ఆవు పాలు విలువ మాకు బాగా తెలిసి వచ్చింది. ఇంకా ఆవు పాలతోనే చేద్దాము, ఆవు పాలతో పొంగల్ చేసి పెడితే కూడా దేవుడికి చాలా మంచిది కదా అని అయితే నేను ఆవు పాలతోనే పొంగల్ చేశాను. ఇక్కడ పాలైతే మొత్తము కూడా ఇంకా పొంగొచ్చేసాయి. తర్వాత నేను ఇంకా బియ్యం అయితే ముందే నానబెట్టేశాను. అలానే బియ్యం నానబెట్టేటప్పుడు కందిపప్పు ఉంటుంది కదా, కొంచెం నాలుగు గింజలు అందులోనే వేసి నానబెడితే మనకి పప్పు అలానే వండాల్సిన పని ఉండదంట. అంటే మనం ఒట్టిగా పొంగల్ అయితే దేవుడికైతే పెట్టకూడదంట, దాంతోపాటు పప్పు కూడా వండి పెట్టాలంట. ఇంకా అలా ఇప్పుడైతే ఎవరు చేయట్లేదు కదా, అందుకే దానిలోనే కొంచెం నాలుగు గింజలు పప్పులు అయితే అంటే కందిపప్పు వేసేసి ఇలా నానబెట్టేసామంటే ముందే ఇలా పొంగల్లో అయితే వేసేసి ఉడికించుకోవచ్చు. ఇంకా నేను పొంగలి ప్రాసెస్ అయితే మొత్తం ఏమీ తీయలేదు. ఇంకా నేను అంటే కొన్ని కొన్ని షూట్ మాత్రం చేశాను, కొంత కొంత మాత్రమే, ఇంకా అది మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను వంటకి కూడా ఆల్రెడీ ఇంకా ఇట్లా వీడియోస్ తీస్తూనే నేను పని చేసుకుంటూనే నాకు వంటకి కూడా ప్రిపేర్ చేసేసాను. ఏం చేద్దామని అయితే అనుకున్నాను ముందే పప్పు అయితే చేద్దాం అనుకున్నాను. అంటే ఫ్రైడే కదా, అలాను త్వరగా పని మనకి ఏదైపోతుంది అంటే పప్పే కదా అనిపించింది. ఇంక అందుకే నేను టమాటా పప్పు అయితే చేద్దామని అయితే రెడీ చేసుకుని అక్కడ ముందే ముక్కలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ పొంగల్ అయిపోయేలోపు ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయాయి. ఇంకా ఇడ్లీ మొత్తము కూడా తీసేసి ఇంకా ఒక్కొక్కరికి అయితే పెట్టించేస్తున్నాను. మా అత్తయ్యకి, మా వారికి, ఇంకా పిల్లలకి అందరికీ పెట్టేసి ఒక్కొక్కరికి ఇచ్చేస్తే ఇంకా ఇడ్లీ అంటే టిఫిన్ పని అయిపోతుంది కదా, ఇంకా వాళ్ళైతే ప్రశాంతంగా ఉంటారని అయితే ఇంకా టిఫిన్ మొత్తము కూడా పెట్టించేస్తున్నాను. వాళ్ళకి టిఫిన్ పెట్టించేసిన తర్వాత ఇంకా నా పనులన్నీ మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. ఇంకా వాళ్ళు టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా అంత పనులు అయితే ఏమీ లేవు. ఇంకా వంట చేసేసిన తర్వాత దేవుడికైతే పూజ చేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా వంటకి కూడా అన్నీ పప్పే కదా, ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసేసి అన్నం కూడా కడిగి పెట్టేసేసిన తర్వాత ఇంకా పెద్దగా పని పని అయితే ఏమీ అనిపించదు. ఇంకా ఎందుకంటే అన్నం ఇంకా పెద్దగా ఏమీ ఉండదు కదా పని అయితే. ఇంకా పప్పు కూడా కడిగి పెట్టేసేస్తే అస్సలు పని అయితే అసలు ఏమీ ఉండదు. ఇంకా మా వాళ్ళకి ఒక్కొక్కరికి అయితే ఇడ్లీ పెట్టించేసేసాను. ఇంకా పెట్టించేసేసి వంట కూడా అయిపోయింది. నేను ఇంకా అదైతే వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా దేవుడికి ఇంకా అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా తల కూడా దువ్వేసేసుకుని జుట్టు ఆరబెట్టుకున్నాను. జుట్టు ఆరబెట్టుకున్న తర్వాత తల దువ్వేసుకుని ఇంకా నేను దేవుడికైతే పువ్వులు కోసుకురావడానికైతే ఇంకా మందార చెట్టు దగ్గరికి వెళ్ళాను. ఈరోజు మా మందార చెట్టు చూడగానే నాకు చాలా అంటే ఒక మంచిగా అనిపించింది. మా మందార చెట్టు ఎవరి ఇళ్ళకి వెళ్ళకుండా అంటే మంచిగా మాకు దేవుడికి నిండుగా పువ్వులు అయితే ఇస్తూ ఉంది. ఈ మందార చెట్టు అయితే మాకు ఇక్కడ మేము పొయ్యి మంటేస్తూ ఉంటాము, అయినా కూడా బంగారు తల్లి ఎన్ని పువ్వులు ఇస్తుందో చూడండి మీరే. దేవుడికైతే మాకు అందంగా కనిపిస్తున్నాయి మందార పువ్వులు. ఎన్ని పువ్వులు పెట్టినా సరే మందార పువ్వు అందం మందార పువ్వుదే. మనకి చీప్గా దొరుకుతుందని మనం అనుకుంటాం కానీ చాలా అసలు ఎంత బాగుంటాయంటే ఎన్ని పువ్వులు పెట్టినా కూడా మందార పువ్వు అందం అయితే అసలు రాదు. నాకు ఈ చెట్టుని ఇలా వీడియో తీయాలనిపించింది. నేను కోసేటప్పుడు కూడా మామూలుగా అయినా నేను ఇలాగే కోస్తూ ఉంటాను. ఇంకా నేను కెమెరా ఆన్ చేసి వెళ్ళైతే వీడియో తీస్తూ ఇలా పువ్వులు అయితే కోసాను. ఇలా మందార పువ్వులు చూసారా, చాలా అయితే పూసాయి ఈరోజు. నా దిష్టే తగిలేలా ఉంది ఇలా మా చెట్టుకి. ఇంకా ఇక్కడైతే ఇల్లు మొత్తము కూడా పసుపు నీళ్ళు అయితే చల్లేశాను. అంటే మనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు కదా అని అయితే ఇలా పసుపు నీళ్ళు అయితే జల్లేశాను. ఇలా పసుపు నీళ్లు జల్లటం వల్ల పిల్లలైనా ఇంకా పెద్దవాళ్ళైనా ఎవరమైనా సరే కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తాం కదా, లేదా పిల్లలు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఇంట్లోకి రావడం ఇలా చేస్తూ ఉంటారు కదా, ఇలాంటి పాపాలన్నీ కూడా ఏమీ ఉండవంట. నేను అందుకే ఇలా సా అంటే నేను పూజ చేసుకునే టైంకి మంచిగా ఇలా పసుపు నీళ్ళతో అయితే ఇల్లు మొత్తము కూడా చల్లేస్తాను.
ఎలాంటిదైనా సరే పోతుంది అని అంటారు పెద్దవాళ్ళు. ఇంకా ఇక్కడ పసుపు అయితే రుద్దేసుకుంటున్నాను కాళ్ళకి. పూజ చేసేటప్పుడు పసుపు రుద్దుకోవడం చాలా మంచి లక్షణం ఆడవాళ్ళకి. భూదేవి అనుగ్రహం అయితే ఉంటుంది పసుపు రుద్దుకోవడం వల్ల కాళ్ళకి. నేనైతే పసుపు కూడా రుద్దేసుకున్నాను. అంటే మనం పసుపు రుద్దుకుని కాళ్ళు మనం భూదేవి మీద నడుస్తూ ఉంటాం కదా, ఆ కాళ్ళు భూదేవి తల్లికి తాకుతుంటే పసుపు రుద్దిన కాళ్ళు కదా, చాలా అనుగ్రహం ఉంటుందంట మనకి. ఇంకా అందుకే నేను కూడా ఈ విషయాలన్నీ కూడా నేను చాగంటి గారు ఉంటారు కదా, వాళ్ళవి కొన్ని కొన్ని చూస్తూ ఉంటాను దేవుళ్ళవి కూడా. ఇంకా అలా తెలుసుకున్నవే నాకు తెలిసిన విషయాన్ని ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఇంకా అన్నీ ముందే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. దేవుడి దగ్గర పొంగలి అలానే దీపారాధనకి కావాల్సినవి అన్నీ కూడా ముందే రెడీ చేసేసి అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకా కడ్డీలు వెలిగించేసి దీపారాధన అయితే చేసుకున్నాను. నేను ఎప్పుడైనా సరే అగ్గిపెట్టెతో అయితే నేను దీపారాధన అయితే వెలిగించను. నీళ్ళనైతే అగ్గిపెట్టెతో వెలిగించి ఇంకా తరువాత దీపారాధన అయితే మనం కడ్డీలకు వెలిగిస్తాం కదా, ఆ మంటతోనే నేను దీపారాధనను అయితే వెలిగిస్తాను. ఇంకా ఇక్కడ పువ్వులు కూడా పెట్టేసి దేవుడికి మంచిగా మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాను. నాకు ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అమ్మవారి మొక్కు తీర్చుకున్నాను. అలానే ఇంట్లో కూడా చాలా మంచిగా ప్రశాంతంగా అనిపించింది. పొద్దున్నుండి కూడా కొంచెం అలసిపోయినట్టుగా ఉన్నా కూడా ఇంకా మనసుకి ఎంతో ప్రశాంతంగా, ఇలాంటి ప్రశాంతతని ఎన్ని వేలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా తీసుకురాలేమేమో అన్నట్టుగా అనిపించింది. అంత హ్యాపీగా అనిపించింది. ఇలా దేవుడి దగ్గర కూడా మొత్తము పెట్టేసుకుని ఇంకా మంచిగా అయితే పూజ మొత్తము కూడా మనశ్శాంతిగా అయితే చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. మనస్ఫూర్తిగా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. శుక్రవారం రోజు పొంగలి చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాను. అలానే అమ్మవారి దగ్గరికి కూడా తీసుకువెళ్ళాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి చూడండి, మా ఇంట్లో దేవుడి దగ్గర ఇలా అయితే చేసుకున్నాను. చాలా బాగుంది కదా, నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇక్కడైతే ఇంకా దేవుడి దగ్గర అయితే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. అలానే కూర్చుని ప్రశాంతంగా పూజ చేసే అవకాశం లేకపోయినా సరే నుంచునైనా సరే చాలా మనశ్శాంతిగా చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజా విధానం అయితే నేను అంత కరెక్ట్గా ఉంటుందో లేదో తెలియదు, కానీ ఏమైనా తప్పులుంటే మాత్రం క్షమించు అని అయితే ఖచ్చితంగా దండం పెట్టుకుంటాను. పూజ అయితే చెప్పాను కదా, పువ్వులైతే రేట్లు ఎక్కువ పెట్టి గులాబీలు అలాంటివి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి తెచ్చినా కూడా ఇంత నిండుగా ఉండదేమో, అంత నిండుగా అనిపించింది.
మనం ఎంత
మందార పువ్వులు నిండుగా పెట్టి దేవుడికి అలంకరించి దండం పెట్టుకుంటే ఇలా మందార చెట్టు ఒక్కటి పెంచుకుంటాం పెంచుకుంటే చాలు, ఎవరిళ్ళ దగ్గరికి వెళ్లకుండా మన దేవుడికి మనమే పెంచుకుని చక్కగా మన చెట్టు పువ్వులే పెట్టుకోవచ్చు అని అయితే అనిపించింది. ఇంకా నేనైతే ఇంటి దగ్గర పనులన్నీ అయిపోయాయి కదా, ఇంకా వంట కూడా అయిపోయింది. నేనైతే ఇంటి ఇక్కడ అంటే మా గ్రామ దేవత దగ్గరికి అయితే వచ్చేసాను, అమ్మవారి గుడి దగ్గరికి. చెప్పాను కదా మొక్కుకున్నాను అని అయితే, ఆ మొక్కు అయితే నేను ఇంకా ఇలా అయితే తీర్చుకుంటున్నాను. ఇంకా ఏం మొక్కో మీకు చెప్పలేదు కదా, మా పెద్ద బాబుకైతే కొంచెం ఏదో బాగోలేదని అయితే నేను మొక్కుకున్నాను. ఒక పది కొబ్బరికాయలు అయితే అమ్మ నీకు కొట్టుకుంటాను అని అయితే అనుకున్నాను. ఇంకా పది కొబ్బరికాయలు కూడా తీసుకెళ్ళి నేనైతే కొట్టుకున్నాను. ఇక్కడ ఉన్నాయి కదా కింద అలానే పైన కొబ్బరికాయలు మొత్తం కూడా నేను కొట్టినవి. అక్కడ ఉన్న ఒక్క కొబ్బరికాయ తప్ప మిగతావన్నీ కూడా నేను కొట్టినవి. ఇంకా పదకొండు కొట్టాలంట, అంటే పది కొట్టకూడదంట. అత్తయ్య అయితే చెప్పింది పదకొండు కొబ్బరికాయలు అయితే తీసుకెళ్ళండి అని అయితే. ఇంకా సరే అని చెప్పి మేమైతే పదకొండు కొబ్బరికాయలు అయితే తీసుకువెళ్ళి అమ్మవారికి అయితే కొట్టేశాము. అమ్మవారు చాలా బాగుంది కదా, నేను ఈ అమ్మవారిని మీకు చాలా వీడియోస్లో చూపించాను. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. ఇంకా నేను ఇక్కడ అంతా కూడా ఇలా పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను. ఇక్కడ పంతులు గారు అలా కూడా ఏమీ ఉండరు, మనమే చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా అనిపించింది ఇలా మనమే చేసుకుంటే పూజ అన్నది. గుడి అయితే బయట ఇలా ఉంటుంది, పోతురాజు స్వామి అంటే వేప చెట్టు కూడా ఉంటుంది ఇక్కడ.
ఇంకా.
ఇంకా గుడి అయితే చాలా చిన్నగా ఉంటుంది, అయినా కూడా లోపల చాలా బాగుంటుంది. ఇంకా రోడ్డు పక్కనే ఉంటుంది ఈ గుడి అన్నది, చాలా అందంగా ఉంటుంది గుడి చూడడానికి కూడా. ఇంకా టెంపుల్ నుండి ఇంటికి అయితే వచ్చేసాను పూజ అయిపోయిన తర్వాత. పూజలు అన్నీ కూడా అయిపోయాయి కదా, ఇంటి పని కూడా అంతా అయిపోయింది. ఇంకా మా పెద్దోడిని అయితే అంగన్వాడీకి తీసుకెళ్ళి పంపిద్దామని అయితే తీసుకువెళ్తూ ఉన్నాను. ఇంకా వాడిని ఇంకా అంగన్వాడీకి తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వచ్చానంటే ఇంకా నాకు అసలు పని అయితే ఏమీ ఉండదు. ఇప్పటి నుండి కొంచెం ఖాళీగానే ఉంటాను. ఇంకా మా చిన్నోడిని చూసుకోవడం, ఇంకా రెస్ట్ తీసుకోవడం, అలానే టిఫిన్ చేయడం, ఇంక ఇలాంటివన్నీ కూడా చేశాను నేను ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా మా పెద్దోడిని ఇంకా అంగన్వాడీలో ఇప్పుడైతే రోజు మొత్తము కూడా ఉంటున్నాడు, అంతవరకు ఉండేవాడు కాదు కదా. మీతో చెప్పాను కదా మేము అంటే వ్యాన్కి కూడా వేశాను అని అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళడం లేదు ప్రస్తుతానికి, అంగన్వాడీకి అయితే వెళ్తున్నాడు. ఇంకా అక్కడికే పంపిస్తున్నాము ఇప్పుడు ఎక్కడికో ఒక చోటకిలానైతే. ఇంకా మూడు గంటల వరకు అయితే ఇప్పుడు అంగన్వాడీలోనే ఉంటున్నాడు, అలవాటు అయిపోయాడు. ఇంకా అక్కడ వాడిని అయితే పంపించి వచ్చేసిన తర్వాత నేనైతే టిఫిన్ చేశాను. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఉన్నాయి కదా, ఉదయం ఎప్పుడో ఉతికాను, ఆరవేయడానికి ఇంకా ఖాళీ అయితే అసలు దొరకలేదు. ఇంకా దొరకలేదు కదా ఖాళీ ఏమి అన్నట్టుగా అయితే ఇంకా అలానే వదిలేశాను. వచ్చిన తర్వాత టిఫిన్ చేసిన తర్వాత గుర్తొచ్చింది ఇంకేమైనా పని ఉందా అని చూసుకుంటే ఇంకా బట్టలు ఉన్నాయి కదా, అయ్యో ఆరపెట్టేద్దాము ఇంకా ఒక పని అయిపోతుంది అని అయితే బట్టలు అయితే ఫాస్ట్గా ఆరపెట్టడానికి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా బట్టలు ఆరపెట్టేస్తే కనుక ఇంకా త్వరగా ఆరిపోతాయి కదా, ఇప్పుడు ఆరబెడితే మళ్ళీ ఎండ కూడా బాగానే వేస్తుందిలే ఈ మధ్య. ఇంకా బట్టలు ఆరపెడితే ఇంకా ముంజు వాసన కూడా రావు, ఇప్పటి నుండి ఆరపెడతానైతే ఇంకా బట్టలు అయితే ఆరవేసేసాను. ఇంకా ఆరేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అంతా ఇంకా ఫుల్గా పడుకున్నాము మా చిన్నోడు నేనైతే ఇద్దరము.
ఇంకా పడుకుని లేచిన తర్వాత ఇంకా ఇల్లు మొత్తము మళ్ళీ ఊడ్చుకొచ్చేసి సాయంత్రం టైంలో ఇంకా గిన్నెలు అయితే కడుగుతున్నాను. పప్పు అయితే వండానని చెప్పాను కదా, ఇంకా పప్పు అన్నము ఇంకా కొన్ని గిన్నెలు అయ్యాయి. ఇంకా అవన్నీ కూడా మళ్ళీ గిన్నెలు కడుగుతున్నాను. ఇంకా సాయంత్రం మళ్ళీ సాయం సాయంత్రం పనులు సాయంత్రమే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా ఏమీ వీడియోస్ అయితే తీయలేదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో నేను అంటే శుక్రవారం రోజు మంచిగా ఇంటి పనులన్నీ కూడా చేసుకుని అలానే అమ్మవారికి పొంగల్ తీసుకెళ్ళాను, అలానే ఇంట్లో కూడా పొంగలి పెట్టుకున్నాను కదా. ఇంకా అదే అనమాట ఈరోజు వీడియో. ఈ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం మర్చిపోకుండా నాకు కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఇంకా ఇప్పటి వరకు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thank you so much మీ అందరికీ కూడా. నా వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. Okay, bye bye.